మీరు రెజ్లింగు అట్లాంటివి ఉంటాయిగా, ఏదో కొట్టుకుంటూ ఉంటారు, బరిగొడ్లు బాదినట్టు బాదుకుంటాడు, కుర్చీలు తీసుకొని ఎటు పడితే అటు కొట్టుకుంటూ ఉంటారు. ఐడియా ఉందా మీకు అది? రెజ్లింగ్ కొట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు వాడు అల్పాహారం తీసుకుంటే వాడు తట్టుకుంటాడా తన్నులకి? సచ్చి ఊరుకుంటాడు. ఒక పక్క పట్టుకొని బాత్తా ఉంటే ఒక పక్క లేచి వస్తూ ఉంటాడు వాడు. వాడు ఏ టైపులో తింటే అట్ట తయారయ్యాడు? 150 కేజీలు 170 కేజీలు దాకా ఉంటారు ఒక్కొక్కడు. సుమో పైల వాళ్ళు ఉంటారు తెలుసా, చైనాలోనే ఎక్కడ ఉంటారు. వాడు ఒక్కొక్కడు ఇంతలో కప్పలాగా ఉంటాడు ఇంతలో. ఐడియా ఉందా మీకు వాళ్ళు? ఏం లేదు, వాడు పడ్డాడంటే మనం ఇక అయిపోయినట్టే, ఎక్కడెక్కడ ఇరిగిపోతాయి. వాళ్ళని చూస్తే అధిక బరువు అన్న సమస్య అనిపించదు మనకు అసలు. మనమేమో గట్టిగా 100 కిలోలకు వచ్చామంటేనే డాక్టర్లు మొత్తుకొని మొత్తుకొని చెబుతారు, చాలా వెయిట్, చాలా వెయిట్, చాలా వెయిట్, తగ్గాల తగ్గాల తగ్గాలని. మరి వాడు 250 కేజీలు, 350 కేజీలు, 500 కేజీలు, అర టన్ను. మరి వాళ్ళకి ఎందుకు గుండె జబ్బులు రావట్లేదో, వాళ్ళకి ఎందుకు హార్ట్ అటాకులు రావట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఇక వాడికి అచ్చంగా అదే పని, దొరికింది దొరికినట్టు తింటమే. తిని ఇక మన వాన పడ్డప్పుడు బయటకు వస్తాయి కప్పలు, భూగర్భంలో ఉండి ఊరి ఊరి ఇంత లావై భయంకరంగా బయటకు వస్తాయి బాగా వర్షం పడ్డప్పుడు. ఐడియా ఉందా మీకు? చూసారా వాటిని ఏదో అంటారు ఏ కప్పలో, సేమ్ అట్టు ఉంటాడు వీడు. ఇప్పుడు నేను ఆ సంగతి ఎందుకు చెప్పాను, మీరు కూడా ఆ విధంగా తిని కాదు. వాడికి లేదేందండి హార్ట్ అటాక్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి కొంచెం లావు అవగానే హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ అంటే ముందు అసలు సహజంగా వచ్చే హార్ట్ అటాక్ సంగతి అవగానే వీళ్ళు జనాల దెబ్బకు వచ్చేస్తుంది. ఆ సైజులో తయారైనవాడు వాడు ఎంత వెయిట్ ఉంటాడు మీరు ఊహించండి. అరటన్ను తక్కువ ఉంటాడా? కాట కూడా గడగడలాడిపోతాడు ఎక్కితే. దేవునికి స్తోత్రం. అంతున్నాడు వాడు చూడు. అయితే స్పిరిచువల్గా ఆత్మ సంబంధముగా మనము అంత బలిష్ఠులం కావాలి. అది ఇక్కడ పాయింట్. ఆత్మ సంబంధంగా అంత బలిష్ఠులం కావాలి. మనమేమో ఆత్మ సంబంధమైన విషయాల్లో బలిష్ఠులం కాకుండా భౌతిక విషయాల్లో బలిష్ఠులమై ఉండునట్లు తెంపు లేకుండా రోజుకు 5 సార్లు తింటాం, 3 సార్లు ఫుడ్ తింటాం. మధ్యలో 11ంటికి ఒక రౌండ్ అను, సాయంత్రం 5ంటికి ఒక రౌండ్ అదనపు ఫుడ్, మధ్యలో కాయలు గరుపులు అన్నీ కలిపి రోజు బాడీ ఏమాత్రం తగ్గకుండా బ్యాలెన్స్గా చూసుకుంటూ ఉంటాం. ఇంకా పెరగటమే కానీ తగ్గటాలు ఉండవు.
కానీ పౌలు దేహాన్ని చూస్తే ఆశ్చర్యపోతారు. మా బాహ్య పురుషుడు దినదినము కృషించుచున్నను, మా అంతరంగ పురుషుడు దినదినము బలము నొందుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇందాక మా అన్న చెబుతున్నాడు, ఒక దురాత్మ పట్టిన వ్యక్తి దగ్గరికి ఒక బలిష్ఠుడైన సేవకుడు వచ్చాడంట. బలిష్ఠుడైన సేవకుడు, ఏయ్ ఓ ఏసునామములో అంట, నేను పోన్రా అంటుందంట. అది కొంచెంసేపటికి ఒక బలహీనుడైన సేవకుడు, బాగా బక్క చిక్కిపోయిన సేవకుడు వచ్చాడంట. అంటే బక్కోళ్ళంటే భయం అని కాదు దయ్యానికి, లావోళ్ళంటే భయం లేదని కాదు. బాగా లావు ఎప్పుడవుతాడు? ఉపవాసాలు ఎగ్గొట్టినప్పుడు అవుతాడు. స్తోత్రం. ఉపవాసాలని ఉపవాసాలు చేసినప్పుడు అవుతాడు అన్నమాట. అర్థమైందా? అవతలోడు బలహీనుడుగా ఉన్నాడు ఆకారానికి, కానీ ఉపవాస ప్రార్థనల చేత శక్తి పొందుకొని ఉన్నాడు. అతడు ఎంటర్ అయ్యాడు, అతను గద్దించక మునిపే ఆ దయ్యం వాడిని పడేసి వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు చెప్పండి, శరీరరీత్యా బలమైన వాడు దయ్యాన్ని గద్దించలేకపోయాడు. ఎందుకు? ఉపవాస ప్రార్థన అనుభవం కోల్పోయాడు. శరీరరీత్యా ఉపవాసం ఉండి బలహీనపడ దేహాన్ని కంట్రోల్ చేసుకొని దేవుని ఆత్మశక్తితో నింపబడి పౌలన్నాడు, బాహ్య దేహం కృషించుచున్నది, ఆత్మీయంగా మేము బలంగా ఉన్నాం. ఎంత అంటే దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలి కలిగినంత బలమైన ఆయుధములు కలిగి ఉన్నాం, అంత బలవంతులంగా కూడా మేము ఉన్నామన్నాడు ఆయన. కానీ వెలిచూపులకు చూస్తే పౌలు చాలా బలహీనుడుగా కనపడతాడు. కానీ పుతోను అనే దయ్యం వాళ్ళందరూ దేవతగా ఆరాధించుకుంటూ ఉన్నారు దాన్ని. పుతోను అనే మాటకి నిఘంటువులో చదివే నాగమ్మవారు అని రాసింది అక్కడ. ఆ ఆత్మచేత ఒక అమ్మాయి శోధించబడతా ఉంటే ఒకే ఒక గద్దింపు, మళ్ళీ చేతులుంచి ప్రార్థన చేసింది లేదు, పట్టుకొని బాధింది లేదు, కొడాలు తీసుకొని కొట్టింది లేదు. పోతా పోతా దాని వైపు తిరిగి ఏసునామంలో నీకు ఆజ్ఞాపిస్తున్నాను, ఆ బిడ్డని విడిచిపో అన్నాడు. అంతే, ఇంకా అక్కడ పడేసి వెళ్ళిపోయింది. బాహ్యరీత్యా బలహీనుడుగా కనపడుతున్న పౌలు ఆజ్ఞాపిస్తే దయ్యాలు పారిపోయినాయి. ఇందాక సంభాషణలో ఈ మాటలు డిస్కషన్ చేసుకున్నాం. ఒక మాట చెప్తా, మంచి మాట, ఆణిముత్యం లాంటి మాట. యేసు ప్రభు తండ్రితో గంటల గంటలు గంటల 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 గంటలు గడిపాడు.
పూటలు పూటలు గడిపాడు. ఆయన లైన్లోకి వస్తే దయ్యాలు క్షణాల్లో పారిపోయినాయి, రోగాలు క్షణాల్లో పారిపోయినాయి, సమస్యలు క్షణాల్లో పారిపోయినాయి. దేవునితో ఎక్కువ సమయం ఉన్నందున ఆ శక్తితో నింపబడి లైన్లోకి వస్తే దయ్యాలు, రోగాలు, సమస్యలు క్షణాలలో పారిపోయినాయి. ఎక్కడ గంటలు ఎక్కువ గడిపితే? ఇప్పుడు దేవుని దగ్గర క్షణాలు నిమిషాలు గడిపి శక్తిహీనులై బయటికి వచ్చి వాటిని వెళ్ళగొట్టడానికి చూస్తే గంటలు, రోజులు, సంవత్సరాలు, నెలలు పడుతుంది, వారాలు తిరగాల్సి వస్తుంది కొంతమంది. స్తోత్రం. చూడు ఎంత ఫరక్ ఉందో, ఎంత తేడా ఉందో చూడు. భలే మాట కది, రాసుకోవాల్సిన మాట తెలివైన వాళ్ళు. దేవునితో గంటలు గంటల గంటల గంటలు గడిపిన వాడు సామాన్య మనుషుల మధ్యలోనికి వచ్చి తను ఆజ్ఞాపించినప్పుడు దయ్యాలు క్షణాలలో పారిపోయినాయి, సమస్యలు క్షణాలలో వదిలినాయి, రోగాలు క్షణాలలో వదిలిపోయినాయి. దేవునికి తక్కువ సమయం ఇచ్చి శక్తితో నింపబడని వాడు వచ్చి మొత్తుకున్నా పని కావటల్లా. ఎందుకైతే? శక్తి ఏది? శరీరాన్ని జయించడానికి తనకే శక్తి లేదు, తను గెలవటమే కష్టమైతే ఇంకా లోకస్తుల్ని బాగు చేసేది ఎక్కడ? ఇతరులను మండించేది ఎక్కడ? ఇతరులను స్వస్థపరిచేది ఎక్కడ? ఇతరులకు విడుదల ఇచ్చేది ఎక్కడ? ముందు ఈయన నిలవటమే కష్టమైందే. కారణం దేవునికి ఎక్కువ టైం ఇవ్వకపోవటం, దేవుని దగ్గర నిలుపు నిదానం కలిగి కూర్చోకపోవటం, దేవుని దగ్గర రోజులు రోజులు గడిపిన మోషే ముఖ చర్మం ప్రకాశించింది. అరే దానికి అసలు విలువే ఇవ్వకుండా అంత పై పైన పై పైన పై పైన పై పైన తిరుగుతా కార్యాలు జరగాలంటే ఎట్లా జరుగుతాయి బాబు? అది విశ్వాసులకైనా సేవకులకైనా జరగదు. ఒక పెద్ద బిల్డింగ్ ఉంది, పెద్ద బిల్డింగ్, ఇంత పెద్ద బిల్డింగ్ అనుకోండి. అందులో పెద్ద పెద్ద లైట్లు ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి, వందలాది ఫ్యాన్లు ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని క్వాలిటీ కంపెనీ ఐటమ్. కానీ ఒక్కటి పని చేయట్లా, ఒక్కటి పని చేయట్లా. అదేంది? అన్ని బ్రాండెడ్ ఏంది, ఒకటి పని చేయకపోవడం, పని చేయట్లే. ఎందుకు తెలుసా? వీటన్నిటినీ తిప్పగలిగే శక్తినిచ్చేటువంటి విద్యుత్కి కనెక్షన్ ఇవ్వాల. స్తోత్రం. ఇంకెట్లా? ఇక ఎంత బ్రాండెడ్ ఆ వస్తువైనా, ఎంత కంపెనీ ఐటమ్ అయినా, ఎంత పెద్దదైనా చిన్నదైనా, పవర్ సప్లై లేనప్పుడు అవన్నీ అంతే ఆగిపోతాయి. ఒక్క పవర్ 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 మెయిన్ లైన్తో ఒక లింక్ ఇచ్చామంటే మొత్తం సర్రమని తిరుగుతాయి. స్తోత్రం. ఇప్పుడు సేవకులు కానీ విశ్వాసులు కానీ ఎవరైనా సరే చాలా వరకు మెయిన్ లైన్తో కనెక్షన్ కట్ చేసుకొని ఉన్నారు.
కనెక్షన్ ఏర్పాటు చేసుకోవాలా. దేవుని దగ్గర నుండి శక్తి పొందుకోవాలి. ఆ శక్తి మనం నిలబడటానికి, ఇతరులను నిలబెట్టడానికి ఉపయోగపడుతుంది. ఆ విలువని గుర్తుపట్టాలి. వినేటప్పుడు బాగానే ఉంటుంది, అరే కరెక్టే కదా అనిపిస్తుంది, తీర్మానాలు కూడా జరుగుతున్నాయి. కానీ 2-3 రోజులను ఇది మర్చిపోయేటట్టు చేస్తున్నాడు సైతాన్. అలా కాకుండా దీన్ని గ్రహింపులో పెట్టుకొని సాధన చేస్తే ఎట్లుంటుందో ఊహించండి ఒక్కసారి. పరిశుద్ధాత్మను నింపుకునేటట్లు ఈ పైల్వాన్లు దొరికింది దొరికినట్టు తిని 50 కేజీలోడు 500 కేజీలు అయినట్టు దేవుని వాక్యాన్ని తినాలి, ప్రార్థనా అనుభవంలో కొనసాగాలి, దేవునికి సంబంధించిన విషయాలతో నింపుకుంటా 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 ఉండాలి. పరిశుద్ధాత్మ అందించే విషయాలన్నింటినీ నింపుకుంటా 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 ఉండాలి. అది జరగాల్సింది. తిండి పిచ్చి, నిద్ర పిచ్చి, లోక భోగాల పిచ్చి, లోక ఆశల పిచ్చి, లోక వ్యామోహాల పిచ్చిలో ఉన్నోడు వాడు బాగుపడటమే కష్టం. ఇక లోకుల్ని ఏం బాగు చేస్తాడు? తను బాగుండి లోకుల్ని బాగు చేయాలంటే ముందు తను సరిచేయబడాలి. ఆ వ్యామోహాల్లోంచి ముందు బయటికి రావాలి. మితముగా నామమాత్రంగా లోకంలో ఉన్నామంటే ఉన్నామంటూ ఉండాలి. ఎక్కువ శాతం దేవుని ఆత్మ సంబంధమైన విషయాలు లోపలికి నింపుకుంటూ ఉండాలి. పౌలన్న మాట అనాలి, మా బాహ్య పురుషుడు అంటే మా బయటికి కనబడుతున్న దేహం దినదినము కృషించుచున్నను, మా అంతరంగ పురుషుడు దినదిన ప్రవర్ధమానముగా వర్ధిల్లుచున్నాడన్న మాట మనం మాట్లాడాలి. ఆ మెట్టుకు రావాలి. ఏమండి, ఇప్పుడు ఇంత పెద్ద దానికి ఫ్యాన్కి ఒక వైరు బై మెయిన్ లైన్ టచ్లో ఉంటుందా? ఫ్యాన్కి లైట్కి ఈ వైరు బై మెయిన్ లైన్లో టచ్లో ఉంటుందా? ఇదంతా కలిసి ఒక దానిలో ఉంటుంది. దాని నుంచి ఒకటే వైర్ వెళ్ళిద్ది మెయిన్ దానికి, అది టచ్ అయ్యిద్ది అక్కడ. ఆ మెయిన్ వైర్ లాంటోడు ఒక్కడు లెగిస్తే చాలు, ఒక్కతే లెగిస్తే చాలండి. ఆ కుటుంబానికి, ఆ సమాజానికి, ఆ ప్రజలకి, ఆ సంఘానికి అలాంటి వ్యక్తులు మెయిన్ లైన్తో సరిగ్గా ఆ పవర్ సరఫరా చేయగలిగేటువంటి ఒక్కడు ఒక్కతే లెగిస్తే చాలండి, బలమైన ఉజ్జీవాన్ని చూస్తాయి ఆ ప్రదేశాలు, ఆ సమాజాలు, ఆ ప్రాంతాలు.
ఆ సమాజానికి, ఆ ప్రజలకి, ఆ సంఘానికి అలాంటి వ్యక్తులు మెయిన్ లైన్తో సరిగ్గా లెగిస్తే చాలండి, బలమైన ఉజ్జీవాన్ని చూస్తాయి ఆ ప్రదేశాలు, ఆ సమాజాలు, ఆ ప్రాంతాలు.
ఏదో కాస్తో కూస్తో చేసి ఆగిపోవటం కాదండి.
ఏదో కాస్తో కూస్తో.
రాజీ పడకూడదండి, పడకూడదు. నేను చెప్పే పాయింట్ వాస్తవమా కాదా? ఆ విధంగా ప్రయత్నించి చూడండి. ఆయన దేవునితో గంటలు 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 గడిపాడు. వచ్చి కార్యాలని క్షణాలు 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 క్షణాల్లో చేసుకుంటూ వెళ్ళిపోయాడు. దేవుడితో గంటలు గడపగలిగినప్పుడు మనకు మొండి కార్యాలు కూడా క్షణాలలో డీల్ అయిపోతాయి. అందుకే వాడు ఎక్కువ గడపనీడాడా. ఎక్కడికక్కడికే సంతృప్తి, ఎక్కడికక్కడికే సంతోషం. కాసేపు ప్రార్థిస్తే చాలు, అబ్బో ఇప్పటికే చాలా చేశాను, చాలా చేశాను, ఇక చాలు ఇక చాలని కొంచెం కొంచెంలోనే తృప్తి పడిపోతూ ఉంటాం, లేచి వెళ్ళిపోతూ ఉంటాం. ఎంతమందికి అర్థమైందండి నేను చెప్పే సంగతి? శక్తి కావాలండి, శక్తితో నింపబడాలండి. ఆ శక్తిని నింపుకునే దారులన్నీ ఎప్పుడు తెరిచి ఉండాలండి మనం. దానికోసం ఆరోగ్యం బాగుండి ఈ గ్యాస్ ట్రబుల్ లాంటివి లేకపోతే కాస్త అప్పుడప్పుడు ఫాస్టింగ్స్ ప్రతిష్ఠించుకొని చెయ్యాలండి. ఏందండి ఒక పూట కాస్త ఫుడ్ ఆపి కాస్త దేవుని పాదాలు, నేను అది కూడా చెబుతున్నా, కాస్త మజ్జిగన్నా తీసుకెళ్ళిపోయా పోని, మరి దారుణంగా కాస్త మజ్జిగ దగ్గర పెట్టుకో, లేకపోతే మంచినీళ్ళ దగ్గర పెట్టుకో, కాస్త ఆరంగారంగా తాగు, కూర్చో, కాస్త ఫాస్టింగ్ ఉండి కూర్చో, దేవునితో తరచుగా కూర్చో. లేదన్నా నాకు ఓపిక లేదంటే సరే తినైనా కూర్చోపోయి, నేను అది కూడా చెప్తున్నాగా. అరే తినకుండా కూర్చోకపోతుంటివి, తిని కూడా కూర్చోకపోతుంటివి, అసలు కూర్చోటమే నీ ప్రాణానికి వచ్చే. మళ్ళీ రోడ్ల మీద తిరగమను తరే తెరే తెరే అనుకుంటూ తిరుగుతారు. పనికి మాలిన పనులు చేయమను, చెత్త అన్ని చూడమను. ఆ చెత్త వాటిలో ఆకర్షణ ఉంటుంది, వాటిని చూడటానికి మా సమయాలు గంటలు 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 గంటలు. సెల్ ఫోన్ ఇచ్చి చూడండి, ఏం లేదు. సీసీ కెమెరా పెట్టుకొని వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరా పెట్టి సెల్ ఫోన్ ఇచ్చి చూడండి, ముఖం అటు తిప్పితే ఒట్టు. బానిసలుగా బతుకుతున్నారు ఈరోజు చాలామంది. నిర్జీవ వస్తువులకు బానిసలైపోయారు. భక్తుల భక్తి కూడా నాశనం అయిపోయింది. ఎప్పుడు మోకాళ్ళుని దేవుని సన్నిధిని వెతుక్కునేటువంటి పరిశుద్ధుల భక్తి కూడా నాశనం అయిపోయింది ఈరోజు సెల్ ఫోన్ ద్వారా. కొంతమంది ఏమో భక్తిలో బలపడుతుంటే కొంతమంది భక్తి ఏమో పాడైపోయింది, అయిపోయింది. భక్తులేమో అందులో లోకాన్ని చూసి చెడిపోయారు, దేవుడికి సమయం ఇవ్వకుండా చెత్తకు సమయం ఇచ్చి పాడైపోయారు. ఒకప్పుడు భక్తిహీనులుగా ఉన్న వాళ్ళేమో ఇందులో నుంచి వచ్చే వాక్యాలు విని వాళ్ళు దేవునికి కనెక్ట్ అయ్యారు.
చాలామంది నాతో చెప్పారు, ఆ ఫోన్లో మీ వాక్యం విని మీ మెసేజ్ విని నేను దేవుని కనెక్ట్ అయ్యి ఇప్పుడు దేవుని కృపను బట్టి బలంగా ఉన్నాను అన్న. వందనాలు నాయన అనుకుంటా. కొంతమందిని చూస్తే సంతోషం కలుగుతుంది, కొంతమందిని చూస్తే బాధ కలుగుతుంది. సెల్ ఫోన్ లైన్లోకి వచ్చిన కొంతమంది భక్తి చెడిపోయింది, దేవునితో గడిపే సమయం పోయింది. అందుకే దేవునితో సమయం ఎక్కువ లేనందున సమస్యలతో సంవత్సరాల తరబడి తన్నులాడుతున్నారు. ఓపెన్గా చెప్తున్నా, సమస్యలతో సంవత్సరాల తరబడి గుంజులాడుతూ ఉన్నారు, పోరాడుతూ ఉన్నారు. యేసయ్య సంవత్సరాల తరబడి పోరాడాడా? అపోస్తలులు సంవత్సరాల తరబడి పోరాడారా సమస్యలతో? క్షణాలే, నిమిషాలే. మొండి మొండి సమస్యలు కూడా క్షణాలలో వాళ్ళను వదిలిపోయినాయి, నిమిషాలలో వదిలిపోయినాయి. కారణం, వారు దేవునితో ఉండటం నేర్చుకున్నారు, అపోస్తలులు నేర్చుకున్నారు. ప్రభు చేశాడా పని, పాత నిబంధన ప్రవక్తలు చేశారు, భక్తులు చేశారు. ఇది మీరు గ్రహించి మీ పందాన్ని మార్చుకొని ప్రాచీన పురుషుని జయిస్తూ నవీన స్వభావాన్ని ధరించుకుంటూ దేవుని పరిశుద్ధాత్మ మన లోపలికి ప్రవేశపెట్టేటువంటి ఆ జీవజలముతో నింపుకుంటూ ఆత్మ విషయమై బలము నొందిన వారమై దేవునితో గడపటం నేర్చుకుందాం, దేవుని శక్తిని పొందుకుందాం, పోరాడదాం. అదేదో డబ్బిచ్చితే వచ్చేది కాదండి, లేకపోతే ఇంకొక రకంగా ఏదో మర్యాదలు చేస్తే వచ్చేది కాదండి. మనం ప్రభు పాదాలు పట్టుకొని ఆయన సన్నిధిని గోజాడితే వచ్చేది శక్తి. దేవునితో సత్సంబంధాన్ని ఏర్పరచుకుంటే మెయిన్ లైన్తో వెళ్ళి వైర్ కనెక్ట్ కావాలి. సర్వీస్ వైర్ ఏదైతే ఉందో మెయిన్ వైరు, అది మెయిన్ లైన్తో కనెక్ట్ అవ్వాలి. దానిలో నుంచి రెండు వైర్లు డివైడ్ అవుతాయి. రెండు వైర్లలో ఒకటేమో మెయిన్ ఉంటుంది, ఒకటేమో ఎర్తది ఉంటుందా? ఏదో మీరే చెప్పండి. కానీ ఒకటైతే నిజం, ఒకటే సర్వీస్ వైర్ వెళ్ళి దానికి తాకుతుంది, అందులోంచి శక్తి సరఫరా అయ్యి మొత్తాన్ని తిప్పిద్ది. నాకు నేర్పాడు దేవుడు. ఒరే, ఈ ఫ్యానుల్లాగా మనుషులు ఉన్నారు అనుకోరా, ఎన్ని ఫ్యాన్లు ఉన్నాయి తిరగాలంటే ఒకడు మెయిన్ సర్వీస్ వైర్ లాగా, ఒకడు మెయిన్ వైర్ లాగా ఉండి నాతో సంబంధం ఏర్పరచుకుంటేనే ఈ ఫ్యాన్లు విద్యుత్ శక్తితో తిరిగినట్టు నీలో నుండి స్రవించే శక్తి ద్వారా బిడ్డలందరూ నడిపించబడతారు.
నువ్వు నాతో సంబంధాన్ని తెంచుకున్నావు అనుకో, ఫ్యాన్లు ఉండటానికి కనపడతాయి కానీ తిరగవరా. అలాగే వ్యక్తులు ఉండటానికి ఉంటారు కానీ ఫలించరు, నిష్ఫలులైపోతారు, జాగ్రత్త అని చెప్పి చెప్పాడు. అన్న, నేను కొన్ని సమస్యలతో వారాల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి పోరాడుతున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. కొన్ని సమస్యలు ఉన్నాయి అన్న, నాకు ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి, వాటితో నేను నెలల తరబడి, సంవత్సరాల తరబడి, వారాల తరబడి పోరాడుతున్నాను, వాటి వల్ల నేను సఫర్ అవుతున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఏముంది? రైట్. వారాల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి సఫర్ అవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? క్షణాల్లో కదా, నిమిషాల్లో కదా డీల్ అవ్వాల్సింది. యేసు ప్రభుకు కానీ, అపోస్తలులకు కానీ, పాత నిబంధనల ప్రవక్తలకు కానీ, భక్తులందరికీ కూడా సమస్యలు క్షణాలతో డీల్ అయిపోయినాయి కదా, నిమిషాలతో డీల్ అయిపోయినాయి కదా. మరి ఎందుకని మనం ఎందుకు చెప్పనా? ఇప్పుడు నేను అక్కడ ఎత్తు కుర్చీ ఒకటి వేసుకొని ఆ ఫ్యాన్ నేనే తిప్పాను అనుకో, ఎన్ని సంవత్సరాలు తిప్పితే గాలి రావాలి కిందకి? అట్టుంది మన బతుకు. పట్టుకోవాల్సినోడు పట్టుకోవాలి, కార్యాన్ని నెరవేర్చాల్సినోడు నెరవేర్చాలి, కదలాల్సినోడు కదలాలి మన కోసం. ఆయన కదలాలంటే మనం పని చాలించాలి. మనం పని చేసినంత వరకు దేవుడు సరే పా అంటాడు. పరిగెత్తుతున్నావు కదా తెగ పొద్దున్న నుంచి, నిద్ర లేవగానే పరిగెత్తున్నావు కదా సరిపో అంటాడు. నిద్ర లేవగానే పరిగెత్తాల్సింది అటు కాదు, ఆయన పాదాల దగ్గరికి పరిగెత్తాలి. ఆయన పాదాల దగ్గర సాష్టాంగపడి ఆయనను కదిలించడం నేర్చుకోవాలి. అక్కడ సఫలం కావాలి మనం. ఆయన కదలాలి, అప్పుడు నీ కొండలాంటివి కూడా డీల్ అయిపోతాయి. దేవుణ్ణి కదిలించటం నేర్చుకోవాలి. అరే వదిలేశారండి ఈరోజు, వదిలేశారా, పట్టించుకోవటమే మానుకున్నారు. నేను చూస్తూ ఉంటాను, నాకు ఏ కొంచెం అవకాశం దొరికినా పోయి ప్రార్థన తోటలో ఉంటాను, ప్రార్థనలో దేవునితో ఉంటాను. అక్కడికి వెళ్ళానంటే దేవుడికి ముందే చెప్తాను, ఇక్కడికి వచ్చానంటే నీతో గడపడానికి వచ్చాను ప్రభా, నీకు స్తోత్రం అని. కూర్చుంటాను, నడుస్తాను, ఆ మంచి ఎక్కుతాను, మాట్లాడుకుంటూ ఉంటాను. నేను ఆయనతో, ఆయన ఆలోచనలు, ఆయన తలంపులు, ఆయనతో వ్యవహరిస్తూ ఉంటాను. నాలాంటి పిచ్చోళ్ళు ఎవరైనా తగులుతారేమో చూస్తూ ఉంటా. అంటే నేను గొప్ప కాదు, ఈ ఆకలి నాకుందా, ఇంకా నాలాంటి ఆకలి ఇంకెవరికన్నా ఉందా అని వెతుక్కుంటా. ఎవరన్నా అందులో కనపడ్డారంటే వాళ్ళకి నా హృదయంలో చాలా స్థానం, గొప్ప స్థానం ఉంటుంది. మళ్ళీ వచ్చిన వాళ్ళు నన్ను ఎత్తుక్కుంటా నా దగ్గరకు వచ్చారనుకో, చిరాకు పుట్టిద్ది. అన్నయ్య వందనాలు అన్నయ్య, నీకోసమే వచ్చాను అన్నయ్య అంటే చీదర పుట్టిద్ది ఖచ్చితంగా. నేను కనపడ్డా నా దగ్గర రాకూడదు, వెళ్ళి మోకాళ్ళు వేయాలా ప్రభువా అని. వాళ్ళు నాకు ఇష్టం.
వాళ్ళు కావాలా, అట్లాంటి వాళ్ళు కావాలా. కొంతమంది అటు కాదు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అయినా సరే నేను ఆ మంచి దిగిన దాకా అట్టనే ఉంటా. అయ్యో అన్నయ్య దిగాడా, మంచి దిగలేదా, 4 గంటలు అయిందయ్యో వచ్చి, ఏం కర్మ, ఏం దరిద్రం. ఈ 4 గంటలు దేవుని ముందు మోకాళ్ళు వేస్తే ఇంటికాడ నుంచి ఫోన్ వచ్చేది, ఆ సమస్య తీరిందని. తెలివి తక్కువతనం కదా. అక్కడ 4 గంటలు నా కోసం, ఒక మనిషి కోసం నిరీక్షించకపోతే ఆ 4 గంటలు ఏసయ్యా నువ్వు కదులు అని మోకాళ్ళు వేస్తే ఎంత బాగుండేది. సరే మోకాళ్ళు లేవు, నిలబడి ఏసయ్యా ఇదిగో నీ కార్యం కోసమే నిలబడ్డానయ్యా అంటే ఎంత బాగుండేది. షాలేంరాజు అక్కడ ఉంటాడు మంచి మీద, కానీ ఏసయ్య పోయి కార్యం చేసేవాడు కదా. సేవకుల్ని కనిపెడతాను, విశ్వాసుల్ని కనిపెడతాను, పరిచారకుల్ని కనిపెడతాను, ఎవరున్నారు ఈ రహస్యాన్ని గుర్తుపట్టిన వాళ్ళు ఎవరున్నారని నా కళ్ళు ఎతుకుతా ఉంటాయి. మరేం మైండ్ పోయి అనుకున్నావా? మీరు నాకు కనీసం గుడ్లు కొనుక్కున్నా అన్న డబ్బులు కూడా తీసుకెళ్ళి పెట్టాడా? బంగారు వస్తువులు తీసుకొచ్చి ఇచ్చారు నువ్వు పెట్టుకోవాలని వాళ్ళ అభిమానం. అవి కూడా అమ్మి ఆ వచ్చిన డబ్బులు ఎక్కడెక్కడ డబ్బులు అని తీసుకెళ్ళి పెట్టి అక్కడ. ఎందుకో తెలుసా? ఏకాంతంగా నా బిడ్డలు దేవుణ్ణి కలుసుకోవడానికి ఒక రమ్యమైన చోటు కావాలని. ఎక్కడికి పోతే ఎవరు రానిస్తారు? ఎక్కడికి పోతే ఎవరు రానిస్తారండి? దేవుణ్ణి కలుసుకొని భక్తిపరులై సమాజాలకి దీపాలుగా వెలిగేటువంటి యోధులు ఇక్కడ తయారు కావాలి. ఇక్కడ దేవుణ్ణి కలుసుకోవాలని ప్రతిరోజు ప్రార్థిస్తా. అంతెందుకనే మందిరం లేదా? మందిరం ఉంది, మందిరంలోకి వచ్చేసుకో. కానీ అచ్చంగా ప్రేయర్ పర్పస్లో అది ఏర్పాటు చేసాం ప్రార్థనా తోటాన్ని. నువ్వు గదులు నలుగురిని గదిలిచ్చు, వేయండి మోకాళ్ళు వేయండి, దేవుని సన్నిధిలో గడపండి. ఉపవాసం ఉండగలిగితే ఉండండి, లేకపోతే తినండి, అంత తెచ్చుకొని తిని గడపండి. అట్లా అట్లా దేవునితో కనెక్షన్ ఏర్పాటు చేసుకున్న వాళ్ళు, దేవునితో కనెక్ట్ అయిన వాళ్ళే భవిష్యత్తు సంఘానికి దీవెనకరమైన పాత్రలు అవుతారు. వాళ్ళు వర్ధిల్లుతారు, వాళ్ళ ద్వారా కార్యాలు జరుగుతాయి. ఈ ఊరు వాళ్ళకి, ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి ఛాన్స్ ఉందన్నయ్య, మరి మాకు లేదు, కానీ నీకున్న దగ్గర పోవయ్యా ఎక్కడో దారి చూసుకొని దేవునితో గడపడానికి సమయం కేటాయించవయ్యా దేవునితో. దేవుడు ముఖ్యమయ్యా. ఆయనతో ఎంత ఎక్కువ సమయం నువ్వు స్పెండ్ చేసి బలం పొందుకుంటావో సమస్యలంతా తొందరగా వదిలిపోతాయి.
మోషేను చూసినా, ఏలియాను చూసినా, ఎలీషాను చూసినా, ఎలీషా ఏ కొంచెం అవకాశం దొరికినా వీళ్ళు మోకాళ్ళు వేస్తాడు. పేతురును చూడు, కింద ఆహారం వండుతూ ఉన్నారు, రెడీ చేస్తూ ఉన్నారు, ఖాళీ కూర్చోవచ్చు. ఆ వండే వాళ్ళతో మీటింగ్లు వేసుకుంటా, అమ్మా చపాతీలో నాటుకోడి వేసుకొని తింటే ఉంటుంది, అబ్బో ఆ టేస్ట్ అనుకుంటూ కూర్చోవచ్చు అక్కడ పనికి మాలిన మీటింగ్ వేసుకొని. అట్లా కూర్చోలా, మిద్దె మీదకి ఎక్కాడు. మిద్దె మీదకి ఎక్కి మోకాళ్ళు వేసాడు. మోకాళ్ళు వేసి ప్రభువా అన్నాడు. దేవుడు దర్శనం, నాలుగు చెంగులు పట్టి కిందికి దింపినటువంటి ఒక దుప్పటి వంటిది కనపడింది. దానిలో చతుష్పాద జంతువుల యొక్క ఆకారాలు కనపడ్డాయి. ఈయన ఆకలి కొని ఉన్నాడు. పేతురు అదిగో దాన్ని చంపుకొని తిను అన్నాడు. దేన్ని? అపవిత్రమైన జంతువుని చూపించి. పేతురు అన్నాడు, ప్రభువా అపవిత్రమైన దాన్ని నేను ముట్టనని నీకు తెలుసు కదా, ఇంతవరకు అపవిత్రమైనది ఏది నా నోట పడలేదు అన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, దేవుడు పవిత్రపరచిన వాటిని అపవిత్రమని ఎంచకూడదు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అట్లా ముమ్మారు ఆ దర్శనాన్ని ఇచ్చాడు. చివరికి ఏమర్థమైంది? దేవుడు అన్యుల దగ్గరికి వెళ్ళమంటున్నాడని అర్థమైంది. ఆ తర్వాత కొర్నేలి ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళందరూ దేవుని కొరకు పట్టబడేటట్టు పేతురు వాడబడతాడు. అంటే ఏ కొంచెం సమయం దొరికినా, ఏ కొంచెం అవకాశం దొరికినా మన దేవుని సన్నిధి కదా వెతకాలి, దేవుని పాదాల దగ్గర కదా మనం వెతకాలి. అప్పుడు కదా ఉజ్జీవం, అప్పుడు కదా ఆత్మలో కదలిక, అప్పుడు కదా దేవుడు కార్యాలు నెరవేర్చేది. ప్రతి విశ్వాసి, ప్రతి పరిచారకుడు, ప్రతి సేవకుడు నామకార్థుల్లాగా వేషధారుల్లాగా ఉండొద్దు. దేవునితో గడిపేవాళ్ళు కండి.